ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక లిక్కర్ వ్యాపారంపై సరికొత్త టక్కర్ మొదలైంది. తెలంగాణలోని మద్యం షాపులకు ఏపీకి చెందిన వ్యక్తులు దరఖాస్తు వేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు స్థానిక వ్యాపారులు. ఏపీకి చెందిన రాజకీయ నేతల బినామీలు ఇక్కడ దరఖాస్తు చేస్తున్నారని, అలాంటి వ్యాపారాన్ని ప్రభుత్వం అడ్డుకోవాలంటున్నారు. తెలంగాణలోని మద్యం షాపులను తెలంగాణ వారికి కేటాయించాలని TG bar and restaurant union demand చేస్తుంది. ఏపీ వ్యాపారులు ఏపీలోనే వ్యాపారం చేసుకోవాలని తప్ప ఇక్కడికి వచ్చి తమ ఉపాధిని దెబ్బతీయవద్దని కోరుతున్నారు. ఈ మేరకు నాంపల్లి అబ్కారీ భవన్లోని ఎక్సైజ్ శాఖ కమిషనర్ను కలిసి సమస్యను వివరించారు.
ఇప్పుడు ఏపీ వాళ్ళు ఏంటంటే మన రెండు రాష్ట్రాలు విడిపోయినాయి మేడం. విడిపోయిన తర్వాత గతంలో అంటే ప్రభుత్వం వాళ్ళకి వెసులుబాటు అక్కడ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంటే కాబట్టి వాళ్ళు వచ్చేసిర్రు, వ్యాపారం చేసుకున్నారు, బాగానే ఉండే. ఇప్పుడు 6 నెలల కిందట ఏంటంటే ప్రభుత్వం వాళ్ళకు కూడా వెసులుబాటు కల్పించింది. అక్కడ వెసులుబాటు కల్పించింది, వాళ్ళు టెండర్లు వేసుకుంటే అక్కడ వ్యాపారం చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు బార్లు కూడా మొన్న రీసెంట్గా మళ్ళీ పెట్టి 800 బార్లు ప్రభుత్వం అక్కడ వెసులుబాటు కల్పించింది. మా వాళ్ళను గతంలో వేస్తే అక్కడ టెండర్లు వస్తే కూడా రాజకీయ నాయకులు ఎలగొట్టిరు, గుంజుకొని టెండర్ ఫామ్ తీసుకొని ఎలగొట్టిరు. మా వాళ్ళ గుడ్డెల్ల కూడా ఉంది, మనం పోయి అక్కడ వ్యాపారం చేసి ఎలగొట్టినప్పుడు మన దగ్గర ఎట్లా చేస్తారు అనేది అది లోపల ఉండి అది మొన్న విచ్చలవిడిగా వచ్చే వరకు అందరు అడ్డగించారు.
తెలంగాణలోని 2620 మద్యం దుకాణాల లైసెన్స్ కోసం ప్రభుత్వం ఇటీవల దరఖాస్తులు ఆహ్వానించింది. లక్కీ డిప్ లో దక్కే లైసెన్స్ 2027 వరకు పనిచేస్తుంది. ముందు నిర్ణయించిన స్కెడ్యూల్ ప్రకారం దరఖాస్తు గడువు ఈ నెల 18తో ముగిసింది. 23న డ్రా ద్వారా మద్యం దుకాణాలు కేటాయించాల్సి ఉంది. అయితే చివరి రోజున బీసీ బంద్ కారణంగా చాలా మంది వ్యాపారులు దరఖాస్తులు చేసుకోలేకపోయారని చెప్పిన ప్రభుత్వం దరఖాస్తు గడువును ఈ నెల 23 వరకు పొడిగించింది. అలాగే ఈ నెల 27న డ్రా తీస్తామని ప్రకటించింది. అయితే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఆంధ్ర వ్యాపారులకు అనుకూలంగా ఉందని ఆరోపిస్తున్నారు ఇక్కడి వ్యాపారులు. మరోవైపు డ్రాలో లైసెన్స్ దక్కితే దాన్ని భారీ ధరకు అమ్ముకోవచ్చనే ఉద్దేశంతో కూడా చాలా మంది దరఖాస్తు చేశారని చెబుతున్నారు.
ఈ యొక్క వ్యాపారం ఏంటంటే వీళ్ళందరూ నాలాంటి వాళ్ళు కొంటారనే ఉద్దేశంతోన గత ఒక 5-6 సంవత్సరాల నుండి ఒక లైసెన్స్ వస్తే కోట్లు కోటి రూపాయలకు అమ్ముకోవచ్చు, 70-80 లక్షల ఆశ ఉందనేటోళ్ళు ఈ టెండర్లు వేస్తున్నారు తప్ప వీళ్ళు వ్యాపారం చేసేటోళ్ళు ఎవరు లేరు. ఈ గతం ఏంటంటే ఆంధ్ర వాళ్ళు కూడా మొన్న బార్లు వేసారు, ఇప్పటివరకు 22 బార్లు ఇచ్చారు, ఇప్పటివరకు ఓపెన్ చేయలేదు. వాళ్ళు కూడా అమ్మకానికి పెట్టిరు తెలంగాణలో. ఇప్పుడు ఈ వైన్ షాపులు కూడా అమ్మకానికి పెట్టిరు, అమ్ముకోనికనే. కానీ మా తెలంగాణ బిడ్డలు ఏం కావాలి, అదే మేము ఖండించేది. ఈ రెండు రాష్ట్రాలు వాళ్ళ జీవనోపాధి అక్కడ విడిపోయాం, అన్నదమ్ములాకున్నాం, మీ బతుకు మీ ఏరియాలో మీరు బతకండి, మా ఏరియాలో మేము బతుకుతున్నామని తెలియజేస్తున్నాం అంతే.
మరోవైపు అనుకున్న స్థాయిలో అప్లికేషన్స్ రాకపోవడం వల్లే ప్రభుత్వం గడువు పొడిగించిందన్న వాదన వినిపిస్తోంది. అయితే ప్రభుత్వం మద్యం దుకాణం లైసెన్స్ దరఖాస్తు ఫీజును 2 లక్షల నుంచి 3 లక్షలకు పెంచింది. ఈ నాన్ రిఫండబుల్ ఫీజు పెంపు వ్యాపారులపై అదనపు భారాన్ని మోపిందని, అందువల్లే ఈసారి దరఖాస్తులు లక్షలోపే వచ్చాయని చెబుతున్నారు వ్యాపారులు.
మరింత తాజా సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు. ప్రణీత, చెప్పండి, లోకల్ వార్ కనిపిస్తుంది ఇక్కడ, గో బ్యాక్ అంటూ ఒక లోకల్ వార్ కనిపిస్తుంది. లిక్కర్ వ్యాపారంపై సరికొత్త టక్కర్ ఎందుకు మొదలైంది? ఇది వరకు లేని టక్కర్ ఎప్పుడు ఎందుకు కనిపిస్తుంది? అండ్ వ్యాపారులు ఏం చెప్తున్నారు, ప్రభుత్వం ఏం చెప్తుంది, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అయితే ఎప్పుడైతే ఈ డేట్ ఎక్స్టెండ్ చేశారో సో ఆ రోజు నుండే ఏపీకి సంబంధించినటువంటి మద్యం వ్యాపారులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వచ్చి టెండర్స్ వేస్తున్నారు అనేటువంటిదే ప్రధానంగా తెలంగాణ వ్యాపారులు వ్యక్తం చేసినటువంటి ఆరోపణ. అయితే దీని మీద ఎక్సైజ్ శాఖ మాత్రం పూర్తిగా ఈ వాదనను కొట్టిపారేస్తూ వచ్చింది. ఎక్సైజ్ శాఖ మాత్రం కేవలం ఆ రోజు 18వ తారీఖున బీసీ బంద్ కారణంగా చాలామంది టెండర్స్ని, అప్లికేషన్స్ని 5 o'clock లోపు వేయలేకపోయారు. ఆ రోజు అర్ధరాత్రి వరకు దాదాపు 1 o'clock వరకు కూడా ఇంకా ఎక్సైజ్ కార్యాలయం బయట చాలామంది టెండర్స్ దాఖలు చేసేందుకు వాళ్ళు వేచి చూస్తున్నారు. సో ఆ టైంలోనే ఈ డెడ్ లైన్ని దాదాపు ఒక 5 days పాటు కూడా ఎక్స్టెండ్ చేశాము, 23 వరకు కూడా పెంచుతున్నాము అనేటువంటిది ఎక్సైజ్ శాఖ చెప్తున్నటువంటి వర్షన్. కానీ ఇక్కడ టెండర్స్ దాఖలు చేసినటువంటి వారి వివరాలు చూసుకుంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మద్యం షాపులకు సుమారు 90,000కు పైగా దరఖాస్తులు వచ్చాయి. సో రేపు ఒక్కరోజే డెడ్ లైన్ ఉంది. ఈ 90,000 దరఖాస్తులో కేవలం తెలంగాణ వారే కాకుండా ఏపీ ప్రాంతం నుండి కూడా అనేక మంది మద్యం వ్యాపారులు వచ్చి ఇక్కడ టెండర్స్ని ఫైల్ చేశారు. సో అది కూడా డేట్ ఎప్పుడైతే ఎక్స్టెండ్ చేశారో, ఎక్స్టెండ్ చేసిన తర్వాతనే ఏపీలో ఉన్నటువంటి కొంతమంది మద్యం వ్యాపారులు కావచ్చు, పలు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి బినామీలు వాళ్ళందరూ కూడా ఒక సిండికేట్గా ఏర్పడి ఒక్కో అప్లికేషన్కి చెల్లించాల్సినటువంటి 3 లక్షల ఫీజుని వాళ్ళు చెల్లిస్తూ ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పదుల సంఖ్యలో ఒక్కొక్క షాప్కి సుమారు 30కి పైగా అప్లికేషన్స్ని దాఖలు చేస్తూ వచ్చారు. దీని ద్వారా తమకు లక్కీ డిప్లో రావాల్సినటువంటి షాపు తమకు రాకుండా పోతుంది అనేటువంటిదే ఇక్కడ తెలంగాణ మద్యం వ్యాపారులు వ్యక్తం చేసినటువంటి ఆవేదన. సో దీంతో వాళ్ళు ఎక్సైజ్ కమిషనర్ని కూడా కలిసి తమ బాధను చెప్పుకున్నారు. సో ఎక్సైజ్ కమిషనర్ కూడా దీనిపైన ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు, కేవలం ప్రభుత్వానికి ఆదాయం వస్తున్నటువంటి ఒక సూచనను మాత్రం ఆయన చెప్పినట్టు తెలుస్తుంది.
Right,
సో రానున్నటువంటి రోజుల్లో 2027 వరకు ఇది ఉంటుంది కాబట్టి 27 తర్వాత అయినా సరే కేవలం తెలంగాణ వారికే తెలంగాణ షాపులు కేటాయించాలంటూ కూడా Telangana bar and restaurant association demand చేస్తుంది.
yes, thank you Praneetha.